హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Varahi D nine channel. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. మహాశివరాత్రి కథ మరియు మహాశివరాత్రి ఎందుకు జరుపుకుంటారనే దాని గురించి తెలుసుకుందామండి. మహాశివరాత్రి జరుపుకోవడం వెనుక చాలా కథలు ప్రచారంలో ఉన్నవి. ఉదాహరణకు శివపార్వతులకు కళ్యాణం జరిగిన రోజుని మరియు శివుడు ఆలాహలాన్ని తాగిన రోజుని చెబుతుంటారు. కానీ పురాణాల ప్రకారం చెప్పుకునే కథ గురించి తెలుసుకుందామండి. భూమి మీద సృష్టి మొదలైనప్పటి నుండి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఈ విశ్వంలోని సృష్టి స్థితిలయ కారకులైన త్రిమూర్తులు. బ్రహ్మ విష్ణుమూర్తి యొక్క నాభి నుంచి వచ్చిన కమలంలో ఉంటారు. ఒకరోజు బ్రహ్మ విష్ణువుల మధ్య ఎవరు గొప్ప అనే వాదన వచ్చింది. అలా వారిద్దరు వాదించుకునే క్రమంలో వారిద్దరి మధ్య ఉన్న చీకటిలో ఒక జ్యోతి రూపంలో లింగం ఆవిర్భవించింది. ఆ లింగం ఎంత పెద్దదిగా ఉంది అంటే దాని యొక్క ముందు భాగం మరియు వెనుక భాగం ఎక్కడ ఉన్నాయో తెలియని హద్దులు లేని అగ్ని రూపంలో ఉన్న లింగం వారికి కనబడుతుంది. ఆ లింగంలో నుండి కొన్ని మాటలు వినబడతాయి. ఎవరైతే ఈ లింగం యొక్క ముందు లేదా వెనుక భాగం త్వరగా కనుక్కుని వచ్చి చెప్తే వారే గొప్ప అని ఆ లింగం తెలియజేస్తుంది. ఆ లింగం చాలా ఎత్తుగా దాదాపు ఈ విశ్వంలోని పద్నాలుగు లోకాల్ని దాటేసేంతగా ఉంది. అప్పుడు వారిద్దరిలో ఒకరు పైన ఏడు లోకాలని మరొకరు క్రింద ఏడు లోకాలని వెతకాలని నిర్ణయించుకుంటారు. వెంటనే విష్ణుమూర్తి తన దశావతారాల్లో ఒకటైన వరాహ అవతారంతో క్రింద ఉన్న పాతాళలోకం తవ్వుకుంటూ వెళ్తారు. ఇక బ్రహ్మ హంస మీద ఎగురుకుంటూ వెళ్తారు. ఎంత దూరం వెళ్ళినా విష్ణుమూర్తికి ముందు భాగం కనబడకపోయేసరికి తిరిగి వచ్చేస్తారు. ఇంతలో బ్రహ్మ మాత్రం తాను చూశానని అబద్ధం చెప్తారు. మండుతున్న ఆ జ్వాలాలింగం నుండి బ్రహ్మ అబద్ధం చెప్పారు కాబట్టి తనకు ఎవరూ పూజలు చేయరాదని ఆగ్రహంతో మాటలు వినబడతాయి. ఆ మాటలు విన్నాక ఆ లింగం ఎవరో కాదు మహాశివుడే అని వారికి అర్థమవుతుంది. బ్రహ్మ తన తప్పు ఒప్పుకుంటారు. ఆ లింగం నుండి శివుడు బయటికి వచ్చి ఈ విశ్వంలో ఎవరు గొప్ప అని కాదు, ఇందులో ఒకరు గొప్ప ఒకరు తక్కువ అని ఏమీ లేదు, సృష్టి స్థితి లయ మూడు సమానమే అని చెబుతారు. అలా మాఘమాసం బహుళ చతుర్దశి రోజున శివుడు లింగ రూపంలో ఉన్న జ్యోతిలాగా ఆవిర్భవించాడు. కాబట్టి ఆ రోజున మనం మహాశివరాత్రి జరుపుకుంటాం. ఇక శివరాత్రి అని ఎందుకు అంటామంటే ఆ రోజున లింగం మహానిషి అనే సమయంలో ఆవిర్భవించింది. నిషి అంటే సంస్కృతంలో రాత్రి అని అర్థం. చీకటిలో ఒక జ్యోతిలాగా వచ్చి అజ్ఞానాన్ని తొలగించాడు కాబట్టి మనం మహాశివరాత్రి జరుపుకుంటాం. ఈ శివరాత్రి ఒక్కరోజు మాత్రం మన దేశంలో చాలామంది జాగారం చేస్తారు. జాగారం చేయలేని వాళ్ళు ఉపవాసం చేస్తారు. ఎందుకంటే జీవితంలో ఒక్కసారైనా జాగారం లేదా ఉపవాసం చేయడం వలన మనకు సహనం, దృష్టి పెరుగుతాయని పెద్దవాళ్ళ నమ్మకం. అందుకే పెద్దవాళ్ళు జన్మకో శివరాత్రి అని అంటారు. ఓకేనండి, మళ్ళీ మరో వీడియోతో కలుద్దామండి. బాయ్ అండి. Thank you.